నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ ఎం ఆర్ వి సత్యనారాయణ మూర్తిగారు రచించిన గురుదక్షిణ అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ మన తెలుగు కథలు .com నందు ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. తప్పదు నాన్న, అంతకన్నా నాకు వేరే దారి లేదు అన్న కొడుకు మాటలకు ఖిన్నుడైపోయాడు రాఘవరావు. జానకమ్మ ఎటూ చెప్పలేక కొయ్య బొమ్మలా నిలబడిపోయింది. తల్లిదండ్రి ఇద్దరికేసి మరొకసారి చూసి బ్యాగు తీసుకుని వెళ్ళిపోయాడు రాజేష్. రాజేష్ వెళ్ళిన 2 నిమిషాల వరకు భార్యాభర్తలిద్దరూ అలానే గుమ్మం కేసి చూస్తూ ఉండిపోయారు. ముందుగా జానకమ్మ తేరుకుని నిట్టూర్పు విడిచి వంటింట్లోకి వెళ్ళింది. రాఘవరావు కండువ భుజం మీద వేసుకుని పార్కుకు చేరుకున్నాడు. అప్పటికే అతని మిత్రులు పరమేశం, సుబ్బారావు బెంచి మీద కూర్చుని ఉన్నారు. సుబ్బారావు పక్కకు జరిగి రా రాఘవ అని ఆహ్వానించాడు. మ్లానవదనంతో కూర్చున్న రాఘవరావును చూసి ఇంటి దగ్గర ఏదో అయిందని గ్రహించారు మిత్రులిద్దరూ. కాసేపు లోకాభిరామాయణం మాట్లాడారు వాళ్ళిద్దరూ. తర్వాత పరమేశం అన్నాడు, చూడు రాఘవ, నువ్వు ఏదో విషయం గురించి బాధపడుతున్నట్టున్నావు. నీ బాధ నీ సన్నిహితులతో పంచుకుంటే కొంతవరకు ఉపశమనం కలుగుతుంది. మన ముగ్గురు మధ్య రహస్యాలు ఏమీ లేవుగా అన్నాడు. రాఘవరావు దీర్ఘంగా నిట్టూరుస్తూ, మా అబ్బాయి ఇల్లు అమ్మేయమంటున్నాడు చెప్పాడు. కారణం? సుబ్బారావు అడిగాడు. 80 లక్షల 3 బెడ్రూమ్ ఫ్లాటు 60కే వస్తుందిట. మళ్ళీ ఈ అవకాశం రాదుట. నేను ఈ ఇల్లు అమ్మితే వచ్చే డబ్బు వాడి దగ్గర ఉన్న డబ్బు కలిపి ఆ ఫ్లాట్ కొంటాడట. అది సంగతి అని కండువాత మొహం తుడుచుకున్నాడు రాఘవరావు. మిత్రులిద్దరూ ఆలోచనలో పడ్డారు. కాసేపటికి సుబ్బారావు అడిగాడు, మీ ఆవిడ ఏమంది? తల్లి ప్రేమ కదా, కొడుకు వైపే మాట్లాడింది. ఎలాగూ చివరి దశలో వాడి దగ్గరకు చేరవలసిన వాళ్ళమే కదా అంది. రాఘవ, నువ్వు చాలా కష్టపడి ఇల్లు కట్టుకున్నావు, ఆ మమకారం ఉంటుంది. కానీ పరిస్థితుల్ని బట్టి మనం నడుచుకోవాలి. నీకు ఒక్కగానొక్క కొడుకు, అతన్ని కాదని అంటే రేపు నిన్ను చూడటానికి కూడా రాడేమో, ఆలోచించు. ఈ రోజుల్లో పిల్లలు ఎలా ఉంటున్నారో మనం చూస్తున్నాగా అన్నాడు పరమేశం. సుబ్బారావు కూడా పరమేశంలాగే కొడుకు దగ్గరకు వెళ్ళటమే మంచిదనే సలహా ఇచ్చాడు. ఒక అరగంట కూర్చుని ఇంటికొచ్చాడు రాఘవరావు. అన్యమనస్కంగానే భోంచేసి పడుకున్నాడు. కానీ ఎంతకు నిద్ర రావటం లేదు. గతం పదే పదే గుర్తుకొస్తోంది. పంచాయతీ ఆఫీస్ వెనక ఉన్న ఖాళీ స్థలాలని తక్కువ రేటుకి ఇస్తున్నారని మాస్టర్లందరూ కొనుక్కుని ఇల్లు కట్టుకున్నారు. అందరూ 200 గజాల స్థలం తీసుకుంటే రాఘవరావు భార్య కోరిక మీద 400 గజాల స్థలం తీసుకున్నాడు.
జానకమ్మకు మొక్కలంటే ప్రాణం. అందుకే స్థలం మధ్యలో ఇల్లు కట్టుకుని చుట్టూ ఉన్న జాగాలో చాలా మొక్కలు వేసుకున్నారు. రాఘవరావు స్కూల్లో ఉంటే జానకమ్మే ఇంటి నిర్మాణం పనులు చూసేది. పని వాళ్లతో సమంగా తాను ఎండలో నిలబడి వారి చేత పనులు చేయించేది. వాస్తవానికి రాఘవరావు కన్నా జానకమ్మే ఆ ఇంటి కోసం కష్టపడింది. ఒక ఆదివారం నాడు భార్యాభర్తలిద్దరూ కడియం వెళ్ళి రకరకాల పూల మొక్కలు, మామిడి, పనస, సపోటా మొక్కలు చిన్న వ్యాన్ మీద తెచ్చుకున్నారు. మిగతా మాస్టర్లు వాళ్ళిద్దరిది చాదస్తమని విమర్శించినా వాళ్ళ ఇల్లు నందనవనంలా పెరిగాక అభినందించకుండా ఉండలేకపోయారు. అందరూ బోరింగ్ పంపులు వేయించుకున్న రాఘవరావు మాత్రం నూయి తవ్వించుకున్నాడు. నూతి పళ్ళెం దగ్గర నుండి తూములు ఏర్పాటు చేసి నీళ్లు మొక్కలకు చేరేటట్లు చేశాడు. ఉదయమే నూతి దగ్గర స్నానం చేసి సూర్యుడికి నమస్కరించి ఇంట్లోకి వచ్చేవాడు. మామిడి చెట్టు బాగా పెరిగి పెద్దదయ్యాక దానికి సిమెంట్ చప్టా చేయించారు. రాఘవరావు స్కూల్ నుండి వచ్చాక మామిడి చెట్టు కింద ఉన్న చప్టా మీద కూర్చుంటే జానకమ్మ కాఫీ తీసుకుని వచ్చిచ్చేది. ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ కాఫీ తాగేవారు. సెలవు రోజుల్లో మిత్రులు వస్తే వాళ్ళ మీటింగు కూడా మామిడి చెట్టు కిందే. వేసవికాలం సాయంత్రాలలో భార్యాభర్తలిద్దరూ ఆ చెట్ల మధ్య కూర్చుని మాట్లాడుకునేవారు. టీచర్స్ కాలనీలో ఏ శుభకార్యం జరిగినా రాఘవరావు ఇంటి నుండే మామిడాకులు తెచ్చుకుని తోరణాలు కట్టుకునేవాళ్ళు. సపోటా పళ్ళు కూడా రాఘవరావు మిత్రులందరికీ పంపించేవాడు. 2 పడక గదులు, ఒక హాలు, వంటగది అన్నీ విశాలంగా ఏర్పాటు చేసుకున్నాడు రాఘవరావు. 25 ఏళ్ల అనుబంధం ఉంది ఆ ఇంటితో వాళ్ళిద్దరికీ. ఎన్నో అందమైన అనుభూతులు, జ్ఞాపకాలు ఉన్నాయి. వాటిని ఒక్కసారిగా వదులుకోవాలంటే రాఘవరావు తట్టుకోలేకపోతున్నాడు. కానీ తప్పదు, కొడుకు కోరిక తీర్చాలి, ఏం చేస్తాం అని మదన పడుతూ ఎప్పటికో నిద్రలోకి జారుకున్నాడు. కొడుకు తరచూ ఫోన్లు చేయటం, భార్య కూడా పదే పదే చెప్పడంతో రాఘవరావు ఇల్లు అమ్మకానికి పెట్టాడు. ఇల్లు కొందామని వచ్చిన వారు ఇల్లు చూసి పెదవి విరిచి వెళ్ళిపోతున్నారు. 25 ఏళ్ల క్రితం కట్టిన ఇల్లు ఈనాటి ఫ్యాషన్కి అనుగుణంగా లేదని కొందరు, ఇల్లు చిన్నది, చుట్టూ స్థలం ఎక్కువ వదిలేశారని మరికొందరు వెనక్కి వెళ్ళిపోయారు. ఇల్లు బేరం పెట్టి 2 నెలలు గడిచినా సరైన బేరం రాలేదు. జానకమ్మ బెంగ పెట్టుకుంది, కొడుకుకు సహాయం చేయలేకపోతున్నామని. ఒకరోజు షావుకారు వెంకట్రావు వచ్చాడు ఇల్లు చూడటానికి. ప్రతి గది పరిశీలన చేశాడు. దొడ్డి అంతా టేపుతో కొలిచాడు. భార్యాభర్తలిద్దరూ అతనేం చెప్తాడా అని ఆతృతగా చూస్తున్నారు. చివరికి పెదవి విప్పాడు షావుకారు. మాస్టారు, ఇల్లు కట్టి 25 ఏళ్ళయింది అంటే పాత దాని కిందే లెక్క. ఎవరైనా కొనుక్కున్నా ఒక కుటుంబమే ఉండాలి. మీరు 50 లక్షలు చెప్తున్నారు. అంత ఖర్చు పెట్టి పాత ఇంటిని ఎవరు కొనరు. ఆ డబ్బుతో మరింత సౌకర్యంగా ఉండే కొత్త ఇల్లే కట్టుకుంటారు. ఏమంటారు?
రాఘవరావు మౌనం వహించాడు. జానకమ్మే అంది, ఇక్కడ గజం రేటు 10,000కు పైమాటే. అలా చూసినా 400 గజాలకు 40 లక్షలు, ఇంటికి 15, మొత్తం 55 లక్షలు రాదంటారా అడిగింది. ఆమె మాటలకు చిన్నగా నవ్వాడు షావుకారు. చూడండమ్మా, మీ లెక్కలు మీకుంటాయి, కొనేవాడి లెక్కలు కొనేవాడికుంటాయి. నేను ఇక్కడ ఒక అపార్ట్మెంట్ కట్టాలని అనుకుంటున్నాను. అప్పుడు ఇల్లు తీసేయాలి. అందుకని స్థలం రేటుకే కొందామని నా ఉద్దేశం. అంచేత 40 లక్షలకు మాత్రమే నేను కొంటాను, ఆలోచించండి అని చెప్పి వెళ్ళిపోయాడు షావుకారు. అతను వెళ్ళాక భార్యాభర్తలిద్దరూ చాలాసేపు చర్చించుకున్నారు. చివరికి జానకమ్మే నిర్ణయం ప్రకటించింది. మనం ఆలస్యం చేసే కొద్దీ అబ్బాయికి వచ్చిన అవకాశం చేజారిపోతుంది. 40 లక్షలకు షావుకారికే ఇల్లు ఇచ్చేద్దాం, మిగతా డబ్బుకు అబ్బాయి తంటాలు పడతాడు అంది. ఆ రాత్రే కొడుక్కి ఫోన్ చేసింది, ఇల్లు 40 లక్షలకు షావుకారికి ఇద్దామనుకుంటున్నామని. అలాగే చేయమని చెప్పాడు రాజేష్. మర్నాడే రాఘవరావు షావుకారికి కబురు చేసి తమ అంగీకారం చెప్పాడు. వారం రోజుల్లో రాఘవరావు ఇల్లు షావుకారు పరమైంది. రిజిస్ట్రేషన్ సమయానికి రాజేష్ వచ్చి సంతకాలు చేసి డబ్బు పట్టుకుని హైదరాబాద్ వెళ్ళిపోవటం చాలా స్పీడుగా జరిగిపోయింది. నెల రోజుల తర్వాత రాజేష్ వచ్చి తల్లిదండ్రుల్ని హైదరాబాద్ తీసుకుని వెళ్ళాడు. భారమైన హృదయాలతోనే వెళ్లారు రాఘవరావు, జానకమ్మ. కొన్నాళ్లకు మనవల ఆటపాటలతో ఇంటి గురించి మర్చిపోయారిద్దరూ. మరో నెల రోజులకు కొడుకు కొన్న ఫ్లాట్లకు మారారు అందరూ. 2 పడక గదులే ఉండటం చూసి ఆశ్చర్యపోయాడు రాఘవరావు. కొడుకును అడిగితే మనం ఆలస్యం చేయటం వలన 3 పడక గదుల ఫ్లాటు చేజారిపోయిందన్నాడు. కొడుకు కోడలు మనవలు ఒక గదిలో, రాఘవరావు జానకమ్మ ఒక గదిలో పడుకునేవారు. 3 నెలలు ముచ్చటగా గడిచాయి. ఒకరోజు మనవడు, నానమ్మ నేను నీ దగ్గరే పడుకుంటానని పెద్దవాళ్ళ దగ్గరకు వచ్చేశాడు. జానకమ్మ ఎంతో సంతోషించి వాడిని దగ్గరకు తీసుకుని కథలు చెప్పి తన దగ్గరే పడుకోబెట్టుకుంది. 10 రోజుల తర్వాత మనవరాలు కూడా నానమ్మ నేను నీ దగ్గరే పడుకుంటానని జానకమ్మ దగ్గరకు వచ్చేసింది. ఆ విధంగా రాఘవరావు పడక హాల్లోని దివాన్ మీదకు మారిపోయింది. 6 నెలలు గడిచాయి. పిల్లల ఫీజులు కట్టడానికి కొడుకు కోడలు గొడవ పడటం చూసి తన పెన్షన్లో దాచుకున్న 50,000 పట్టుకొచ్చి కొడుకుకిచ్చాడు రాఘవరావు. మరొక 6 నెలలు గడిచేసరికి రాఘవరావు తన పెన్షన్లో నుంచి 5,000 మాత్రం తన దగ్గర ఉంచుకుని మిగతా 20,000 కొడుకు ఇవ్వటం అలవాటు చేసుకున్నాడు. ఇంటి ఖర్చులకి రాజేష్ సంపాదన సరిపోవటం లేదని సుమిత్ర కాన్వెంట్లో టీచర్గా చేరింది. వంట చేయటం, మనవలిద్దరినీ కాన్వెంట్కు తయారు చేయటం జానకమ్మ డ్యూటీగా మారిపోవటం జరిగింది. జానకమ్మకు శ్రమ ఎక్కువైంది ఇంటి పనితో.
శివపురంలో వాళ్ళిద్దరే ఉండేవారు. వంట తక్కువ, పని కూడా తక్కువే. విశ్రాంతిగా ఉండేది. ఇక్కడ విశ్రాంతి అన్నమాటే లేదు. పని పని పని. మరో 6 నెలలు గడిచాయి. మనవలిద్దరూ పెందలాడే పడుకోకుండా స్కూలు విషయాలు చెప్పుకోవటం, జోకులు వేసుకోవటం చేస్తూ జానకమ్మకు నిద్ర పట్టకుండా చేయటంతో ఆమె పడక హాల్లోకి మారింది. రాఘవరావు దివాని మీద, జానకమ్మ నేల మీద చాప వేసుకుని పడుకుంటున్నారు. ఒకరోజు రాజేష్ ఏమీ తెలియనట్లు, ఇదేమిటమ్మా ఇక్కడ పడుకుంటున్నావు అని అడిగాడు. మనవల గురించి ఫిర్యాదు చేయటం ఇష్టం లేని జానకమ్మ, మీ నాన్నకు తోడుగా ఉందామని ఇక్కడ పడుకుంటున్నాను అంది. శీతాకాలం వచ్చింది. టైల్స్ మీద చాప ఉన్నా జానకమ్మ చలికి తట్టుకోలేకపోయింది. అది చూసి రాజేష్ బజార్ నుండి చిన్న పరుపు తీసుకొచ్చి తల్లికిచ్చాడు. దానికే చాలా మురిసిపోయింది జానకమ్మ. ఒకరోజు సుమిత్ర తల్లిదండ్రులు హైదరాబాద్ వచ్చారు. రాజేష్ వాళ్ళకి ఎంతో మర్యాదలు చేశాడు. పిల్లల పడకలు తల్లిదండ్రుల గదిలోకి మారాయి. రాజేష్ అత్తగారు మామగారు పిల్లల గదిలో పడుకున్నారు. రాఘవరావు జానకమ్మ యథావిధిగా హాల్లోనే పడుకున్నారు. మొత్తం వంట పనంతా జానకమ్మ మీదే పడింది. సుమిత్ర తల్లిదండ్రులు వారం రోజులున్నారు. జానకమ్మ ఒళ్ళు హూనమైపోయింది. వాళ్ళు వెళ్ళేటప్పుడు సుమిత్ర తండ్రి అన్నమాట రాఘవరావు దంపతుల్ని మరీ బాధించింది. బావగారు అక్కయ్య గారు అదృష్టవంతులు, చక్కగా కొడుకు దగ్గర ఉండి సుఖపడుతున్నారు అన్నాడు. అమ్మ తాతయ్య వెళ్ళగానే మనవలు మళ్ళీ వాళ్ళ గదిలోనే పడుకోసాగారు. దాంతో రాఘవరావు జానకమ్మలకు ఒక విషయం పూర్తిగా అర్థమైంది. కొడుకు కోడలు కావాలని తమని హాల్లోకి పంపించారని. ఆ రాత్రి దంపతులిద్దరూ చాలాసేపు బాధపడ్డారు. శివపురం వదిలి కొడుకు దగ్గరకు వచ్చి చాలా పొరపాటు చేశామని. 2 ఏళ్లు గడిచాయి. ఒంటరితనంతో రాఘవరావు, పని ఎక్కువై విశ్రాంతి లేక జానకమ్మ ఆరోగ్యం దెబ్బతింది. తమ బాధ ఎవరికి చెప్పుకోలేక కుమిలిపోతున్నారు వాళ్ళిద్దరూ. ఈ మధ్యనే పరమేశం కూతురు దగ్గరకొచ్చి రాఘవరావును చూడటానికి రాజేష్ ఇంటికొచ్చాడు. ఆ సమయానికి రాజేష్ సుమిత్ర ఉద్యోగాలకు వెళ్లారు. పిల్లలు స్కూల్ నుండి ఇంకా రాలేదు. రాఘవరావు జానకమ్మలను చూసి ఆశ్చర్యపోయాడు పరమేశం. ఆపై బాధపడ్డాడు. ఏమిటి రాఘవ ఇది, ఇద్దరు ఇలా అయిపోయారేమిటి? ఏమిటి అనారోగ్యం? డాక్టర్కు చూపించుకున్నారా లేదా అడిగాడు. ఏమీ లేదు, కొద్దిపాటి నీరసం అంతే అన్నాడు రాఘవరావు చిన్నగా నవ్వుతూ. ఆ నవ్వు సహజంగా లేకపోవటం గ్రహించాడు పరమేశం. ఈలోగా పిల్లలిద్దరూ వచ్చారు. వాళ్లకు టిఫిన్ పెట్టి పాలు ఇవ్వటం పనిలో మునిగిపోయింది జానకమ్మ. ఒక పావు గంట ఉండి వెనుతిరిగాడు పరమేశం. శివపురం వచ్చాక సుబ్బారావు దగ్గర బాధపడ్డాడు పరమేశం. మన రాఘవ పరిస్థితి ఏమీ బాగాలేదు, ఇద్దరూ చిక్కిపోయారు. కొడుకు వాళ్లను పట్టించుకోవటం లేదనిపిస్తోంది. ఇంటి బాధ్యత అంతా జానకమ్మ మీద పడింది. చాలా శ్రమ పడుతున్నారు ఇద్దరు. కాళ్ళు చేతులు ఆడుతూ ఉండగానే ఎలా ఉంటే రేపు ఓపిక తగ్గిపోతే వాళ్ళ పరిస్థితి ఎంత దుర్భరం అనిపిస్తోంది అన్నాడు.
కొద్దిసేపు మౌనం వహించాడు సుబ్బారావు. తర్వాత పరమేశంతో చిన్నగా మాట్లాడాడు. ఆ మాటలకు పరమేశం చాలా సంతోషించాడు. 2 నెలలు గడిచాయి. ఒకరోజు రాజేష్ ఇంటికి మిథున్, సాత్విక్ వచ్చారు. మేము శివపురంలో రాఘవరావు మాస్టర్ దగ్గర చదువుకున్నాం. వచ్చే ఆదివారం మా స్కూలు పూర్వ విద్యార్థుల సమావేశం ఉంది. ఆ రోజు మా గురువులందరినీ సన్మానించాలని నిర్ణయించుకున్నాం. మాస్టర్కి ఆహ్వాన పత్రిక ఇద్దామని వచ్చాం చెప్పాడు మిథున్. నాన్నగారు పూజ చేసుకుంటున్నారు, కూర్చోండి అని చెప్పి లోపలికి వెళ్ళాడు రాజేష్. 10 నిమిషాలకు రాఘవరావు హాల్లోకి వచ్చాడు. మిథున్, సాత్విక్ లేచి రాఘవరావుకు నమస్కరించి తాము వచ్చిన పని చెప్పారు. నేను ఇక్కడ ఉంటున్నానని ఎవరు చెప్పారు అడిగాడు రాఘవరావు. పరమేశం గారు చెప్పారు సార్. వచ్చే శనివారం ఉదయమే వచ్చి కారులో మిమ్మల్ని మేడం గారిని తీసుకుని వెళ్ళి తిరిగి హైదరాబాద్లో దిగబెడతాం సవినయంగా చెప్పాడు మిథున్. తప్పకుండా వస్తానని వాగ్దానం చేశాడు రాఘవరావు. 6 రోజులు గడిచాక శనివారం ఉదయమే మిథున్, సాత్విక్ ఇద్దరు ఏసీ కారు తీసుకుని వచ్చి రాజేష్ అపార్ట్మెంట్కి వచ్చారు. ఫంక్షన్ అయ్యాక వెంటనే వచ్చేయమని రాజేష్, సుమిత్ర మరీ మరీ చెప్పారు. అలాగే అని చెప్పి కారు ఎక్కారు రాఘవరావు, జానకమ్మ. వాళ్ళిద్దరికీ చాలా ఆనందంగా ఉంది శివపురంలో అందరినీ కలవచ్చని. రెండోది ఆ జైలు నుంచి బయటకు వస్తున్నామని. పరమేశం కూడా ఫోన్ చేసి మరీ చెప్పాడు 2 రోజులు మా ఇంట్లోనే ఉండాలని. చిన్నపిల్లల పండగకు తాతగారింటికి వెళ్ళేటప్పుడు ఎంత హుషారుగా ఉంటారో రాఘవరావు, జానకమ్మ కూడా అంత హుషారుగానూ ఉన్నారు. విజయవాడలో భోజనాలు చేసి సాయంత్రానికి శివపురం చేరుకున్నారు నలుగురు. పరమేశం, గిరిజ ఎంతో ఆదరంగా వాళ్ళని ఇంట్లోకి తీసుకువెళ్లారు. మిథున్, సాత్విక్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. ఒక అరగంటకు సుబ్బారావు, పద్మలత వచ్చారు. అందరికీ అక్కడే భోజనాలు ఏర్పాటు చేశాడు పరమేశం. 3 జంటలు కబుర్లు చెప్పుకుంటూ తృప్తిగా భోజనం చేశారు. మిత్రుల ముగ్గురు కళ్లల్లోనూ ఆనంద భాష్పాలు కదలాడాయి. నేను హైదరాబాద్ వెళ్ళాక ఏం కోల్పోయానో ఇప్పుడు నాకు బోధపడింది అన్నాడు రాఘవరావు. మిత్రులిద్దరూ ఆప్యాయంగా అతని భుజాల మీద చేతులు వేశారు. ఆ రాత్రి రాఘవరావు, జానకమ్మ చాలాసేపు చాలా విషయాలు మాట్లాడుకున్నారు. ఒక స్థిరమైన నిర్ణయానికి వచ్చారు ఇద్దరు. మర్నాడు ఉదయం శివపురం హై స్కూల్లో జరిగిన పూర్వ విద్యార్థుల సభ చాలా బాగా జరిగింది. ముందుగా తమకు విద్య నేర్పిన గురువులందరికీ పాదాభివందనం చేసి ఆ తర్వాత వేదిక మీదకు వెళ్లారు. రాఘవరావు, మిగతా ఉపాధ్యాయులు కూడా వారి వినయానికి, సంస్కారానికి అబ్బురపడ్డారు. అమెరికా, ఆస్ట్రేలియా, సింగపూర్లలో ఉన్నవాళ్లు కూడా సభకు వచ్చి తమ పాత మిత్రులందరినీ పేరు పేరున పలకరించి మాట్లాడుకోవటం అందరినీ ఆకట్టుకుంది.
పూర్వ విద్యార్థుల తరపున వరుణ్ మాట్లాడుతూ, ఈ సమావేశానికి మూలకారకులు మిథున్, సాత్విక్. వాళ్ళిద్దరూ అమెరికాలో ఉన్న అందరినీ కాంటాక్ట్ చేసి ఇక్కడికి రప్పించారు. వారికి సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మమ్మల్ని వృద్ధులకు తీసుకొచ్చిన మా గురువులందరికీ నా నమస్సులు అన్నాడు. తర్వాత గురువులందరికీ ఘనంగా సన్మానం చేసి వెండి పళ్ళాలు కానుకగా ఇచ్చారు పూర్వ విద్యార్థులు. రాఘవరావు మాట్లాడుతూ, మిమ్మల్ని అందరినీ మా బిడ్డలుగా భావించే మేము మీకు చదువు చెప్పాము. అది గురువుగా మా బాధ్యత. మీరు మన ఊరికి, మన స్కూల్కి పేరు తెచ్చినట్లుగానే మన దేశానికి కూడా పేరు తీసుకురావాలి. మీరందరూ పిల్లా పాపలతో సుఖంగా ఉండాలి. మీరు మాకు చేసిన సత్కారం సరస్వతీదేవికి చేసిన సత్కారంగా నేను భావిస్తున్నాను అన్నాడు. వెంటనే సభా ప్రాంగణం చప్పట్లతో మారుమోగింది. చివరగా మిథున్ మాట్లాడుతూ, మన బ్యాచ్ ఫ్రెండ్ స్నిగ్ధ డాక్టర్గా తణుకులో ప్రాక్టీస్ చేస్తోంది. ప్రతి ఆదివారం శివపురం వచ్చి వృద్ధులైన మన గురువులకి వైద్య సహాయం అందిస్తారని వాగ్దానం చేసింది. ఆమెకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మీ అందరికీ ఒక విశేషం చూపిస్తాను రండి అన్నాడు. అందరూ నడుచుకుంటూ టీచర్స్ కాలనీకి వచ్చారు. రాఘవరావు ఇంటి ముందు ఆగాడు మిథున్. రాఘవరావు ఆశ్చర్యానికి అంతులేదు. తను అమ్మేసిన ఇంటికి రంగులు వేసున్నాయి. గురువు గారికి స్వాగతం అని బోర్డుంది. మిథున్ రాఘవరావు చేయి పట్టుకుని లోపలికి తీసుకొచ్చాడు. మాస్టారు, మీ ఇల్లు మీకు అప్పచెప్తున్నాము. మీరు అమ్మగారు హాయిగా ఇందులో ఉండండి. షావుగారి దగ్గర నుండి మేము దీన్ని కొన్నాం. చాలా కాలం క్రితమే పరమేశం గారు మీరు ఎంత బెంగగా దిగులుగా ఉన్నారో నాకు చెప్పారు. మేము ఈరోజు ఇలా విదేశాల్లో ఉంటూ లక్షలు కోట్లు సంపాదిస్తున్నామంటే దానికి మూలం మీరు పెట్టిన జ్ఞానభిక్షే. మీకు గురుదక్షిణ చెల్లించుకోవాలని నేను నా మిత్రులు కలిసి ఈ ఇంటిని కొన్నాం. మీ స్నేహితులందరూ ఇక్కడే ఉన్నారు. మీ ఆరోగ్య పరిరక్షణకు డాక్టర్ స్నిగ్ధ ఉంది. మన ఊరు నుండి తణుకు 10 నిమిషాల ప్రయాణం. మీరు ఆనందంగా ఉండటమే మా అందరి కోరిక. కాదనకండి మాస్టారు అని రాఘవరావు రెండు చేతులు పట్టుకున్నాడు. కళ్ళ వెంట ఆనంద బాష్పాలు కారుతూ ఉండగా రాఘవరావు మిథున్ని దగ్గరకు తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. వెంటనే ఇంట్లోకి వెళ్ళి ప్రతి గుమ్మాన్ని తడిమి తడిమి చూసుకుని మురిసిపోయాడు. దొడ్లోకి వచ్చి మామిడి చెట్టు కింద ఉన్న చప్టా మీద కూర్చున్నాడు. లేచి ప్రతి చెట్టును ముట్టుకుని పరవశించిపోయాడు. తల్లి దగ్గర నుండి తప్పిపోయిన ఆవు దూడ చాలాసేపటికి తన తల్లి కనపడగానే ఆనందంతో ఎలా గంతులు వేస్తుందో అలా ఉంది రాఘవరావు మనసు. 5 నిమిషాలు గడిచాక పూర్వ విద్యార్థులందరూ రాఘవరావు దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. రాఘవరావు మిత్ర బృందం మిగిలారు. పరమేశం సుబ్బారావుల చేతులు పట్టుకుని, మీ రుణం ఎలా తీర్చుకోను అన్నాడు రాఘవరావు బరువెక్కిన హృదయంతో.
రోజు మనం కలుసుకుని ఆనందంగా మాట్లాడుకోవటమే అన్నాడు సుబ్బారావు నవ్వుతూ. ఇన్ని రోజులకు భర్త మొహంలో వెలుగు చూసి ఆనందించింది జానకమ్మ. ఆమె మనసు ప్రశాంతంగా గోదావరిలా ఉంది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.